శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం బోగోలు బోగోలు మేరీమాత మహోత్సవాలు హోలీ ఫ్యామిలీ దేవాలయం బిట్రగుంట నందు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఎనిమిది వరకు ఉత్సవ నవదిన కార్యక్రమాలను మేరీమాత మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
మరియ తల్లితో కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నాను.
సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ
ఈ సత్యాన్ని గ్రహించండి ప్రియ.
మేరీమాత జన్మదినం సందర్భంగా
మరియ తల్లికి చేసేటువంటి ప్రార్థన కాదు, కానీ అది మరియ తల్లితో కలిసి చేసేటువంటి ప్రార్థన.
ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆగస్టు ఇరవై తొమ్మిది నుండి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు జపమాల, దివ్య బలి పూజ, తేరు ప్రదక్షిణ మరియు రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించినట్లు
నేను ఎప్పుడైతే జపమాలను ధరించి ప్రార్థన చేస్తున్నాను, జపమాల పట్టుకుంటూ ఉన్నాను, నా ప్రక్కనే మరియ తల్లి కూడా మోకరించి ఆ జపమాల జపిస్తుంది. కాబట్టి జపమాల మనం ప్రతినిత్యం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం.
ఆలయ పెద్దలు తెలిపారు.
ఆమె దర్శనాల ద్వారా అనేకమైనటువంటి విషయాలను నేటికి కూడా తెలియచేస్తుంది.
ఉత్సవాల్లో భాగంగా వేలాంగిని మాత జెండా ఆవిష్కరణ మరియు దివ్య బలి పూజ reverend father you Joseph Kumar గారిచే నిర్వహించారని తెలిపారు.
కనుక ఆ తల్లి
సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ మేరీమాత జన్మదినం సందర్భంగా
పోతుంది కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి పబ్లిక్ లో చెప్పాలి.
ప్రత్యేక ప్రార్థనల కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం
ఒంటరిగా ఉన్నప్పుడు చెప్పింది మరియ తల్లి ఒంటరిగా ఉన్నది, ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నది.
బోగోలు గ్రామం నందు ఉత్సవ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో రోమన్ కథోలిక్
దేవుని యొద్దకు వచ్చి ఏకాంతంగా ఉన్నప్పుడు ఆ విషయాన్ని ఆమె తెలియజేసింది. అందరూ చెప్పుంటే సరే అందరూ వినింది కదా, అందరికి తెలిసినటువంటి విషయమే కదని చెప్పేసి లైట్ గా తీసుకుని ఉండవచ్చు.
సహోదరి సహోదరులు మరియు సిస్టర్సు,
కానీ ఒంటరిగా ఉన్నప్పుడు చెప్పింది. ఇప్పుడు సమాజం గురించి ఆలోచించాల్సినటువంటి ప్రశ్న, ఏ రీతిగా ఇవ్వగలనటువంటి ఆలోచన అయినప్పటికీ కూడా తనను తాను సంపూర్ణంగా తగ్గించుకొని చివరికి మరణించినా పర్వాలేదు, మా ప్రభు కోసం చావడానికి అయినా కూడా నేను సిద్ధమే అని చెప్పేసి తనను తాను ప్రభుని దాసురా, దేవుని దాసురాలుగా తల ఉంచిందండి.
ఫాదర్లు తదితరులు పాల్గొన్నారు.
అటువంటి ఒక వినయం మన జీవితంలో కావాలి. తల్లికి ఇస్తూనే ఉండాలి. ఇది సరైనటువంటి విధానము. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఈనాడు చదివినటువంటి వాక్యం చూస్తూ ఉన్నాను, నలభై ఎనిమిదో వచనం, తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. ఇది వారి వాక్యమే కదా. తరతరముల వారు ఆమెను ధన్యురాలని పిలవాలి కదా. మరి ఈరోజు నువ్వు ఆమెను ధన్యురాలని పిలవకుండా ఆమె మీద అనేకమైనటువంటి అభండాలు మోస్తూ ఉన్నావు, తప్పుడు తప్పుడు విధాలుగా బోధన చేస్తూ ఉంటుంది కదా పరిశుద్ధాత్మ దేవుని చేత. తరతరముల వారు ఆమె ధన్యురాలని చెప్పేసి వాక్యము సెలవిస్తూ ఉంటే నువ్వేమో దానికి వ్యతిరేకంగా బోధన చేస్తూ ఉన్నావు. అంటే ఇది సాతానుగాడి యొక్క తప్పుడు బోధన కాదంటారా? ఇటువంటి విధానాన్ని ఈరోజు మనం ఖండించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాల్సినటువంటి విషయం.
మరి అదే రీతిగా మనం చూసినట్లయితే ప్రయత్నం చేస్తూ నాశనం చేయడానికే, వ్యతిరేకంగా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి అదే జరుగుతూ ఉంది. కానీ క్రీస్తు ప్రభువే స్వయంగా తన తల్లిని మనందరి తల్లిగా వసుగుతూ ఉన్నాడు. కాబట్టి ఆమె బిడ్డలముగా మనందరం కూడా ఆమెను గౌరవించాలి. తల్లిగా ఆమె మన కోసం నిత్యము కూడా ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది.
పవిత్రమైనది. అందరు చప్పట్లు కొడుతూ సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. ఆయన నామము పవిత్రమైనది. Praise the Lord. Hallelujah. Hallelujah. Hallelujah.
పాపమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయములో ప్రార్థించండి. ఆమేన్.
దేవుడు సాధము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో
మాత పాపాత్మమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుడు సాధము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుడు సాధము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయం పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి.
వారు మీతో ఉన్నారు.
నా పేరు సిస్టర్ యాంటనీ, ఫాతిమా సభకి చెందిన కన్యాశ్రీ. నేను ఇక్కడ హోలీ ఫ్యామిలీ కాన్వెంట్లో సిస్టర్గా, సుపీరియర్గా పనిచేస్తున్నాను. ఈ యొక్క విచారణ, హోలీ ఫ్యామిలీ విచారణ ఈ ఈరోజు ముఖ్యంగా తల్లి మరియమ్మ గారి యొక్క జన్మదినాన్ని కొనియాడుతున్న సందర్భంగా మేము అంటే తొమ్మిది రోజులుగా నవదినాలను కొనియాడి ఈరోజు ఆ యొక్క తల్లిని ఊరేగింపుగా మన యొక్క బోగోలు మండలంలో, నెల్లూరు డిస్టిక్లో ఈ యొక్క బిట్రగుంటలో ఆ యొక్క మరియ తల్లిని మరియ తల్లి యొక్క స్వరూపాన్ని తీసుకొని ఊరేగింపు వెళ్ళారు మా యొక్క ప్రజలందరూ. దానికి దేవునికి కృత కృతజ్ఞతలుగా తండ్రి యేసయ్యకి కానీ స్తుతులు అర్పించుకుంటూ తన యొక్క తల్లిని గౌరవిస్తున్నాం.
ఈరోజు మరియమ్మ తల్లిని పూజించడానికి గల కారణం ఏంటి?
తల్లి మరియమ్మ యేసు ప్రభుకి జన్మాన్నిచ్చిన ఒక తల్లి. దేవుడు తనని ఎన్నుకున్నారు. అంటే ఆది కాలం నుండి తల్లి మరియమ్మని యేసు ప్రభుకి తల్లిగా ఎన్నుకున్నారు. ఒక పవిత్రమైన ఒక శిష్యులు.
మానవాళి జన్మలో, మనిషి జన్మలో, యేసుప్రభు జన్మలో ఉన్న తేడా ఏంటి?
ఆయన పవిత్రమూర్తి, ఈ లోకానికి పంపబడిన గొప్ప దేవుడు.
ఎస్.
మానవుడిగా పుట్టిన ఆ యొక్క వ్యక్తి కానీ తన యొక్క అంటే తన కార్యక్రమం పితైన సర్వేశ్వరుడు ఈ లోకానికి తనను పంపించి రక్షకుడిగా మనల్ని పాపం నుండి రక్షించేదానికి వచ్చిన ఒక పుణ్యమూర్తి.